4/25 గురువారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్కే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాపుల ద్వారా బెట్టింగులు ఎవరు ప్లే చేయొద్దండి అని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. అధిక లాభాలు వస్తాయని నమ్మిస్తారు, నమ్మవద్దండి దయచేసి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. టమేటాలు రామంజీ
2 కేజీలు 30, దడం 40.
కేజీ 15, 2 కేజీలు 30 టమేటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. వెంకటేశ్వరులు ఎర్రగడ్డలు నూటికి 4 కేలు, 2 కేలు వచ్చి 50 రూపాయలు. ఉర్లగడ్డలు నూటికి 4 కేలు, 2 కేలు 50 రూపాయలు. దోసకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 దోసకాయలు. క్యారెట్ కేజీ 20, అర్ధ కేజీ 10 క్యారెట్. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 వంకాయలు. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 కాకరకాయలు. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 చిక్కుడు. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. 3/4/25 గురువారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ ప్లే చేయొద్దని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియచేయండి దయచేసి. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.